omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, జీవితంలో వచ్చే సమస్యలను చూసి భయపడకు. నీకు భయం వేస్తే బాబా అని నన్ను ప్రేమగా పిలువు. వెంటనే నీకు మంచి శుభం జరుగుతుంది బిడ్డా, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ జీవితంలో నీకు కష్టాలు వస్తున్నాయని భయపడకు. నువ్వు ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే నా చెయ్యి తాకు. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను కదా. నీ చుట్టూ ఉన్నవారు నీకు సాయం చేయడం లేదని ఆవేదనలో ఉన్నావు కదమ్మా. ఎందుకు తల్లి, నువ్వు ఎవరి సాయం కోసం ఎదురు చూడకు. ఇన్ని ఇచ్చిన నేను నీకు సాయం చేయకుండా ఉంటానా చెప్పు? నీ మీద అభిమానం చూపడానికి, నీకు అండగా ఉండడానికి నీ బాబా ఉన్నారు అని గుర్తుంచుకో. ఇప్పుడు నీ జీవితంలో జరిగేవి చూసి భయపడకు తల్లి. నీ ప్రతి కోరిక నేను తీరుస్తాను. నిన్ను ఎవరైనా మోసం చేసినా, నీకు చెడు తలపెట్టాలని చూసినా వారి మీద పగ తీర్చుకోవాలని అనుకోకు. ఎందుకంటే నీకు చెడు చేసేవారు ఏదో ఒక రకంగా కర్మను అనుభవించే తీరుతారు. అప్పుడు వారు పడే కష్టాన్ని చూసి నువ్వే జాలి పడతావు. ఒకసారి వారు మారారు అంటే వారి కష్టాలు తీరిపోయినట్టే తల్లి. అలా కాకుండా వారు నేను చేసేదే కరెక్టు, నేను అలానే ఉంటాను అని అనుకుంటే వారికున్న కష్టాలు ఇంకా ఎక్కువవుతాయి. కాబట్టి ఎప్పుడైనా కానీ ఇతరులకు చెడు తలపెట్టాలి అని అనుకునేటప్పుడు దానివల్ల మనకు ఎంత నష్టమో, ఎంత బాధ వస్తుందో అని ఆలోచించాలి. నేను ఒక్కసారే చెబుతానమ్మా, అది వెంటనే వింటే జీవితం అనేది ఎంతో బాగుంటుంది. అలా కాకుండా నేను కర్మను అనుభవిస్తాను అని అనుకుంటే ఎవరైనా ఏం చేస్తారు చెప్పు? అలాంటి కర్మలు నువ్వు అనుభవించకూడదు అని నిన్ను ఓపికగా ఉండమన్నాను. నీ కోపాన్ని తగ్గించుకోమని కూడా చెబుతున్నాను. నీకు దొరికిన అందమైన జీవితాన్ని ఆనందంగా జీవించు. నీకు కోపం వస్తే నువ్వు ఎంతో బలవంతుడివి, గొప్పవాడివి అని ఊహించుకోకు. నీ కోపాన్ని భరించేవారే గొప్పవారు అని తెలుసుకో. తరువాత దానివల్ల ఏం జరుగుతుందో నీకు తెలియదు కదా. ఏం జరుగుతుంది అనేది రేపు ఏం జరుగుతుందో కూడా తెలియదు. అలాంటి ఈ జీవితాల్లో ఎందుకు కోపం, అసూయ చెప్పు?
నీ చుట్టూ ఉన్న వారందరితో మంచిగా ఉండు బిడ్డా. అందరూ బావుండాలి అని కోరుకో. వెంటనే నీ కోరికలు నేను తెలుసుకొని నువ్వు కోరింది నీకు అందిస్తాను. నీ కోరికలు ఆశలు నెరవేర్చడానికే కదా నేను ఈరోజు నిన్ను నా చేతిని తాకమన్నాను. నా చెయ్యి తాకిన నా బిడ్డ జీవితాన్ని అందంగా మారుస్తాను. ప్రతిదీ నీ జీవితంలో మంచిగా జరిగేలా చేస్తాను. నీ కష్టాల నుండి నిన్ను బయటపడేయడానికే కదా నేనున్నది. దిగులు పడకు బిడ్డా, నువ్వు కోరినవి నీకు అందిస్తాను. ఇక నీ జీవితం ఆనందంగా ఉంటుంది. నమ్మకంతో ఉండమ్మా, నీ జీవితం అంతా సంతోషంతో నిండిపోతుంది. మనుషులు ప్రశాంతంగా ఉండకపోవడానికి కారణం ఏంటో తెలుసా? లేని దానికోసం ఆరాటపడడం, ఉన్న దాంట్లో తృప్తి చెందకుండా ఇంకా కావాలి ఇంకా కావాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. దానివల్లనే వారు మనశ్శాంతిని కోల్పోతారు. కాబట్టి ముందు నిన్ను నువ్వు ప్రశాంతంగా ఉంచుకో, తరువాత అన్నీ మంచిగా జరుగుతాయి. నీ జీవితంలో కష్టాలు సమస్యలు రాకపోతే అసలు జీవితం అంటే ఏంటో కూడా నీకు తెలియదు. బంధాల విలువ తెలియదు, భగవంతుని గొప్పతనం కూడా తెలియదు. కాబట్టి నీకు ఏది వచ్చినా అంతా నీ మంచికే అని అనుకో. తప్పకుండా అంతా నువ్వు అనుకున్నట్లే జరుగుతుందమ్మా. ఈ నా మాటలు అర్థం చేసుకుంటే ఇక అంతా శుభమే తల్లి. నీ తండ్రి నీకు ఎల్లవెల్లా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.